దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయము అనే అనుదిన ధ్యాన కార్యక్రమ వీక్షకులకు, క్యూటీ క్వైట్ టైం వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకే ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుండి ముప్పయో వచనం వరకు. ప్రియులారా, ఈ లేఖన భాగంలో నుండి ఈరోజు కొన్ని సత్యాలు మనం ధ్యానం చేయబోతున్నాం. రండి, ముందుగా లేఖన భాగంలో నుండి సమయానుకూలంగా నేను మీ నిమిత్తమై పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఐదు వరకు చదివి వినిపిస్తాను. ప్రియులారా, మీకు ఎక్కువ సమయం అందుబాటులో ఉంటుంది కనుక మీరు పూర్తి లేఖన భాగాన్ని చదివి ధ్యానం చేయాల్సిందే మీ ప్రభు పేరిట మరొకసారి మనవి చేస్తూ ఈ ధ్యాన కార్యక్రమంలో మనము వాక్య భాగం చదివి ముందుకు వెళదాం. అపోస్తుల కార్యం తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిది నుండి మనం చదువుకుందాం. పిమ్మట అతడు దమస్కులోనున్న శిష్యులతో కూడా కొన్ని దినములుండెను. వెంటనే సమాజ మందిరములో యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచూ వచ్చెను. వినిన వారందరూ విభ్రాంతి నొంది యెరూషలేములో ఈ నామమును బట్టి ప్రార్థన చేయువారిని నాశనం చేసిన వాడు ఇతడే కాడా? వారిని బంధించి ప్రధాన యాజకుల యొద్దకు కొనిపోవుటకు ఇక్కడి కూడా వచ్చి ఉన్నాడని చెప్పుకొనిరి. అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తు అని రుజువుపరచుచు దమస్కులో కాపురమున్న యూదులను కలవరపరచెను. అనేక దినములు గడిచిన పిమ్మట అతడు ఆ యూదులు అతనిని చంపని ఆలోచింపగా వారి ఆలోచన సౌలునకు తెలియవచ్చెను. వారు అతన్ని చంపవలనని రాత్రింబవళ్ళు ద్వారముల యొద్ద కాచుకొనుచుండిరి. గనుక అతని శిష్యులు రాత్రివేళ అతన్ని తీసుకొని పోయి గంపలో ఉంచి గోడగుండా అతని క్రిందికి దింపిరి. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానము నిమిత్తము దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగము చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ప్రధాన అంశము హింసించిన వాడు హింసించబడుచున్నాడు. అనగా పౌలు ఒకప్పుడు సౌలుగా ఉండి సంఘాన్ని హింసించాడు. ఈరోజు పౌలుగా మారి మరలా సువార్త కొరకై ఆయన హింసించబడుతున్నాడు. ఫ్రమ్ పర్సిక్యూటర్ టు పర్సిక్యూటెడ్ అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యం యొక్క సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, కొన్ని రోజులు దమస్కులో ఉన్న శిష్యులతో సహవాసం చేసిన తర్వాత సౌలు సమాజ మందిరానికి వెళ్ళి యేసుక్రీస్తు దేవుని కుమారుడని ప్రకటించాడు. సౌలు సందేశానికి దమస్కులో ఉన్న యూదులు సంక్షోభము చెంది అతన్ని చంపడానికి ప్రయత్నించారు. దేవుని మహాకృప వలన సౌలు తన శిష్యుల సహాయముతో తప్పించుకోగలిగాడు. యెరూషలేము తిరిగి వచ్చిన తర్వాత బర్నబా మధ్యవర్తిత్వం ద్వారా సౌలు యెరూషలేములో ఉన్నటువంటి విశ్వాసులతో సహవాసం చేయగలిగాడు. అక్కడ ఉన్నప్పుడు అతడు ధైర్యంగా యేసునామాన్ని ప్రకటించాడు. యెరూషలేములోని యూదులు కూడా సౌలును చంపడానికి ప్రయత్నించారు. ఈ రీతిగా అతడు యెరూషలేములోని విశ్వాసుల సహాయంతో తార్సుకు వెళ్ళిపోయి అక్కడ కూడా ప్రభు పనిలో ఉన్నట్టుగా నేటి పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక ఈ దిన పాఠ్యభాగంలో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఈ మాటలలో దేవుడు ఎవరో జాగ్రత్తగా మనం వాక్యంలో నుండి ఆలోచించినట్లయితే పంతొమ్మిది నుండి ముప్పై ఒక వచనాల ఆధారంగా దేవుడు అనేకమైనటువంటి పాఠాలు మనకు నేర్పిస్తున్నాడు. ఇందులో ప్రభువు నేర్పేటువంటి ప్రధానమైనటువంటి పాఠము, ప్రభువును కలిసిన తర్వాత సౌలు జీవితం, అతని ఉద్దేశం పూర్తిగా మార్చబడింది లేదా పూర్తిగా రీసెట్ చేయబడింది, అనగా దేవునికి అనుకూలంగా మార్చబడింది. అతని జీవితం యొక్క దిశ పూర్తిగా మారిపోయింది ప్రియులారా. సంస్కరణ అనేటువంటిది ఒకరి పాత జీవితాన్ని పూర్తిగా విడిచిపెట్టి క్రొత్త జీవితాన్ని స్వీకరించడం ద్వారా, అనగా ప్రభువును కలుసుకోవడం ద్వారా జీవితంలో మార్పు జరిగినట్లుగా ఈ పాఠ్య భాగం చూస్తున్నాం ప్రియులారా. కనుక నేటి ధ్యాన భాగంలో పాలుపొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువును కలుసుకున్నప్పటి నుండి మీరు ఎలా ఉన్నారు? మీ జీవితంలో ఏదైనా మార్పు కలిగినట్టుగా మీరు గుర్తించారా? నిజముగా మీలో కలిగినటువంటి మార్పు అనేకుల జీవితాలు మార్చబడడానికి కారణం కావాలని నేటి పాఠ్యభాగం ద్వారా మీకు జ్ఞాపకం చేస్తూ, ఒకప్పుడు సంఘాన్ని హింసించినటువంటి సౌలుగా ఉన్నటువంటి పౌలు ఇప్పుడు పౌలుగా తన పరిచర్య కొనసాగిస్తుండగా అదే సువార్త నిమిత్తమే తాను ఇప్పుడు హింసించబడుతున్నట్టుగా నేటి పాఠ్యభాగం ద్వారా మనం గమనిస్తున్నాం ప్రియులారా. సువార్తను వ్యతిరేకించినటువంటి సౌలు రోజును సువార్తకు సానుకూలంగా స్పందిస్తూ అవసరమైన దాని కొరకు హింసించబడుతున్నట్టు గమనిస్తూ ఉన్నాం ప్రియులారా. ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వచనాల ఆధారముగా ఒక సంఘానికి దానికి సభ్యు సంఘ సభ్యుల మధ్య సంబంధాలను అనుసంధానించడానికి కొంతమంది వ్యక్తులు అవసరమనే సంగతి ఈరోజు పాఠ్యభాగం నుండి మనం గమనిస్తూ ఉన్నాం. ఉదాహరణకు దమస్కులోని విశ్వాసుల సంఘానికి అననీయ, యెరూషలేములో ఉన్న సంఘానికి బర్నబా ఉన్నారు ప్రియులారా. అటువంటి వారు వారి యొక్క శరీరము, వారి కీళ్ళు, వారు నిజంగా ఒక కీళ్ళ వంటి వారు, అంటే ఒక ముఖ్యమైన పాత్ర పోషించినటువంటి వారు. దాన్ని మనం గమనించాలి. సమాజాన్ని కలుపుతూ కదిలే సామర్థ్యం ఇచ్చేటువంటి వారుగా ఉన్నారు వీరిద్దరు కూడా. కనుక నేటి ధ్యాన భాగం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతుండగా నిజంగా మన జీవితానికి మనం చేసుకునే ఒక అన్వయింపుగా మన చుట్టూ ఉన్న విశ్వాసుల సంఘాన్ని మరింత ఏకీకృతం చేయడానికి, అనగా ఐక్యపరచడానికి, మన కొరకు లేక ఏ కార్యం కొరకు మనము రాజీ చేయవలసి ఉందో లేక రాజీ పడవలసి ఉందో, క్షమాపణ పొందేందుకు సహాయపడాల్సి ఉందో ప్రియులారా, మనము ఈ సంఘములో ఉన్న పరిస్థితులను బట్టి దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యతను నెరవేరుస్తూ సంఘ క్షేమం కొరకు నిలబడవలసిందిగా ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తున్నాం ప్రియులారా. కనుక నేటి పాఠ్య భాగములో ఒకప్పుడు సౌలుగా ఉన్న పౌలు, ఒకప్పుడు సంఘాన్ని హింసించిన వ్యక్తి రోజు సంఘము కొరకు హింసించబడుతున్నాడు, సువార్త పక్షమున పోరాడుతూ ఉన్నాడు. మరి నీ పరిస్థితి ఏమిటి? దేవుని సంఘం కొరకు, దేవుని సువార్త కొరకు ఏదైనా హింస, శ్రమ అనుభవిస్తున్నారా? అనేక మంది వారి స్వంత ఆలోచనలను బట్టి, స్వలాభేక్షను బట్టి ప్రియులారా, స్వార్థమును బట్టి అనేకమైన నిందలు, హింసలు పడుతున్నారు. క్రీస్తు కొరకు క్రీస్తు పేరట కాదు కానీ ప్రియులారా, ఒక నిజముగా క్రీస్తు కొరకు క్రీస్తు పేరటైతే సంఘక్షేమం కొరకు దేవుడు మన హింసను కూడా దేవుడు తన మహిమ కొరకు వాడుకున్న సాధనంగా నిలబడుతుందని ఆశిస్తూ నేటి పాఠ్యభాగంలో ఉన్నటువంటి పాఠాన్ని ఆధారం చేసుకొని ప్రభువు మనతో మాట్లాడుతూ ఉండగా, ఒకప్పుడు సంఘమును హింసించినటువంటి పౌలు ఈ రోజున సంఘం కొరకు హింసించబడుతున్నటువంటి సంఘటన ప్రియులారా మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని నమ్మిన ప్రజలంగా మనవంతు పాత్ర ఏమిటి ఈ సంఘ సేవలో లేక ఈ సువార్త పరిచర్యలో? రండి, ప్రభు సన్నిధానంలో ఒక ప్రార్థన మన కొరకు మనం చేసుకుందాం. ప్రియమైన ప్రభువా, విశ్వాసముతో నన్ను ఆశీర్వదించండి. అది నన్ను నా పెదవులతో ఒప్పుకోవడమే కాకుండా చర్య ద్వారా జీవించే విధంగా ఉంటకు సహాయం చేయండి. నేను మేము మాకు అప్పగించబడ్డ ఈ సువార్త పక్షమున పోరాడే కృప, అనేకులకు సువార్తను ప్రకటించే కృప మాకు ప్రసాదింప చేయమని, ఒకప్పుడు సౌలుగా ఉన్నప్పుడు సంఘాన్ని హింసించినటువంటి వ్యక్తి రోజున పౌలుగా మారి సంఘము కొరకు అనేక హింసించబడుతున్నటువంటి సంఘటనలు మేము జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువా, సువార్త పక్షమున పోరాడుట మాకు అనుగ్రహించబడ్డ భాగ్యమని ఎంచి ఆ విధంగా నిలబడుటలో కృప చూపించమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు అనుదినం తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుండగా మనం పొందిన అనుభవాల అనుభూతులు అనేకులతో పంచుకుందాం. వారి విశ్వాసాన్ని ప్రభు కొరకు బలపరచుటలో ముందుందాం. ప్రియులారా, నేటి ధ్యాన భాగంలో నుండి క్రైస్తవ జీవితం శ్రమలతో కూడిన జీవితం అని క్రీస్తు శిలువ శ్రమలు నేటి మన శ్రమలు జ్ఞాపకం చేసుకుంటూ ప్రియులారా, సువార్త పక్షమున సువార్త కొరకు పౌలు వలె నిలబడే కృప దేవుడు మనకు అనుగ్రహించాలని ఆశిద్దాం. ఆ విధంగా చేయుటలో దేవుని మహాకృప మనకు తోడై ఉండి మనలను సువార్త పక్షమున నిలబడే వ్యక్తులుగా, పోరాడే వ్యక్తులుగా, అవసరమైతే శ్రమలలో కూడా పాలు పొంది అనేకులను ప్రభు కొరకు సంపాదించుటలో ప్రభు మహాకృప మనకు తోడుగా ఉండాలని ఆశిద్దాం. ఆ విధంగా చేయుటకు దేవుని మహాకృపకు మనల్ని మనము మరొకసారి అప్పగించుకుంటూ, హింసించబడినటువంటి వాడే హింసించబడుతున్నాడు అని ఏ రీతిగా పౌలు కొరకు సాక్ష్యం ఉందో ప్రియులారా, మన కొరకు గొప్ప సాక్ష్యం కలిగిన బిడ్డలమై జీవించుటకు ఆ మా ఆ ప్రభు మహాకృప మనందరికీ తోడై ఉండి మనం నిలబెట్టి తన మహిమ కొరకు వాడుకొనును గాక. Thank you. God bless you all.